దేవా, నీ దృష్టికి విలువైనది ఏంటి అని ఆయన్ని ప్రశ్న అడిగితే ఆయన దానికి చెప్పబోయే జవాబు ఇదే: నా దృష్టికి భక్తుల మరణము విలువైనది. డబ్బు కాదా? డబ్బు కాదా? కలిగించిన ఈ ప్రకృతి కాదా? నా దృష్టికి నా భక్తుల మరణము విలువైనది అన్నాడు. ప్రియమైన వారలారా, విలువైనది, విలువైనది అన్నాడు. అలాని ఎంతోమంది మరణిస్తున్నారు, అందరి మరణాలను గురించి చెప్పటం లేదు దేవుడు, అందరి మరణాల గురించి చెప్పటం లేదు, భక్తుల మరణాన్ని గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు ఆయన. అంటే మరణాలు కూడా రకాలుగా ఉన్నాయంటే ఉన్నాయి ఉన్నాయి. మొదటిది ఏంటంటే అకస్మాత్తుగా చచ్చిపోవటం. నిన్నటి వరకు బాగానే ఉన్నాడండి, అకస్మాత్తుగా. రెండవది ఏంటంటే మంచం పట్టి మరణించటం. ఈ రెండిట్లో ఏది బెటర్ అనుకుంటామండి మనం? అబ్బా, అకస్మాత్తుగా చచ్చిపోతే ఎంత బాగుంటుంది అనుకుంటాం మనం. లోకం కూడా ఆయన చావు బ్రహ్మాండంగా వచ్చిందండి. ఇంకా కొంతమంది ఏమంటారు తెలుసా, అసలు చచ్చినట్టుగానే లేడండి, ఇంకా నయం చావలేదని లేదు. మంచం మీద పడి రెండు మూడు నెలలు ఉండేసరికి అబ్బో ఈ చావు ఎవ్వరికీ రాకూడదు అనుకుంటాం. కానీ మీరు బాగా ఆలోచించగలిగితే బైబిల్ ఏం చెప్పిందంటే, సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి.
ఎన్నిసార్లు గద్దించినను
ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా
మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును.
హఠాత్తుగా నాశనమయ్యాడంటే దాని అర్థం ఏంటి? మంచి చావా? మంచి చావా? హఠాత్తుగా ఒకరు నాశనం అయిపోయారంటే దానికంటే ముందు ఎన్నో గద్దింపులున్నవి. ఆ గద్దింపులకు లోబడకుండా ఉన్నాడు అంటే హఠాత్తుగా పోతారండి. హఠాత్తుగా, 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 హఠాత్తుగా పోయాడంటే నిజంగా బాగా ఆలోచించాలి ప్రియమైన వారలారా. అమ్మయ్య, ఆయనండి అసలు మంచం పడకుండానే చచ్చిపోయాడండి. ఆలోచించాలి ప్రియమైన వారలారా. హఠాత్తుగా మనం అనుకోలేదు, జరిగిపోయింది హఠాత్తుగా. ఎవరైనా హఠాత్తుగా జరిగిపోయిందంటే నువ్వు ఆలోచించాలి, ఏంటి గద్దించినా లోబడలేదా?
రెండవ మరణం. మరణించబోతున్నామన్న సంగతి కొన్నిసార్లు అర్థమవుతుంటుంది ప్రియమైన వారలారా, అర్థమవుతుంటుంది. ఆ అర్థమవుతున్నప్పుడు మంచాల్లో ఉంటాం. మంచాలో పడి కాస్త వేదన పడుతూ వేదన పడుతూ వేదన పడుతూ ఇదిగో నెమ్మది నెమ్మదిగా మరణంలోనికి జారుకుంటాం. ఏమంటే ఇలాంటి మరణాలను చూసినప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? అనిపిస్తుంది, అమ్మో ఈ చావు పగోడి కూడా అర్థమైతే నాకే రావాలనుకుంటాం, పగోడు కూడా రాకూడదు అనుకుంటాం అర్థం కాకపోతే. కానీ అందులో ఏముందో అర్థమైతే ఇలానే నాకు రావాలి అని కోరుకుంటాం ప్రియమైన వారలారా. ఎందుకో తెలుసా? భక్తుల మరణం ఎందుకు విలువైనది అంటున్నాడంటే ఆ మరణంలో వేదనలుంటాయి, ఆ మరణంలో బాధలుంటాయి, ఆ మరణంలో శ్రమలుంటాయి, ఆ మరణంలో ఇదిగో మనం చూసి తట్టుకోలేని పరిస్థితి ఆ మరణంలో ఉంటుంది ప్రియమైన వారలారా.